ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం ఇరవై ఎనిమిది గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం నలభై ఐదు, నాపాధ్యక్షుడు. నావాధ్యక్షుడు సముద్రయానములను గురించిన వ్యవహారములను నదీముఖములందు, సహజములగు సరస్సులయందు, కృత్రిములగు సరస్సులందు, నదులయందు, స్థానీయములందు, ఇతర పట్టణములందు ఉండు తరముల గురించిన వ్యవహారములను పర్యవేక్షించవలెను. వాటి తీరములందుండు గ్రామస్తులను క్లుప్తముగా పన్ను నిచ్చుకొనవలెను. చేపలు పట్టువారు పడవల అద్దె క్రింద ఆరో వంతును ఇవ్వవలెను. వర్తకులు ఆయా రేవు పట్టణముల ఆచారమును అనుసరించి ఆరో వంతును శుల్కముగా చెల్లించవలెను. రాజనౌకలలో ప్రయాణించు చేయువారు ప్రయాణ బాధ్యను ఇచ్చుకొనవలెను. శంఖములను ముత్యమును సంగ్రహించువారు పడవ అద్దెను చెల్లించవలెను, లేదా వారి సొంత పడవలను ప్రయాణము చేయించవచ్చును. వీటిపైన అధ్యక్షుడగు నుండు వాని విధుల గనుల అధ్యక్షుని విధుల వంటివే. నాపాధ్యక్షుడు రేవు పట్టణముల విషయమై పట్టణాధ్యక్షుడు విధించిన నియమాలన్నింటినీ పాలించవలెను. దారి తప్పి ప్రయాణము చేయునట్టు గాలి దెబ్బ తిన్నట్టు నౌకలను తండ్రి బలి అనుగ్రహించవలెను. నీ నీళ్లలో మునిగిపోయిన సామగ్రిపై శుల్కము వసూలు చేయరాదు, లేదా సగము శుల్కము వసూలు చేయవలెను. ఈ నౌకలను నిర్దేశించబడినట్లు యాత్రాకాలమునకు యోగ్యమైనప్పుడు రేవు పట్టణముల నుండి పంపవలెను. సముద్రయానమునందు చేయుచుండు నౌకల నుండి తీ తీరమునకు వచ్చినప్పుడు శుల్కమును అడగవలెను. ప్రమాదమును కలిగి కలిగించునట్టు, శత్రు దేశము నుండి వచ్చినట్టు, పన్యపట్టణములో ఆచారములను విరుద్ధములుగా ప్రవర్తించినట్టు నౌకలను నాశనం చేయవలెను. హేమంత గ్రీష్మలలో కూడా దాటుటకు సాధ్యము కాని మహానదులలో ప్రా ప్రయాణము చేయు గొప్ప నౌకలను శాసకుడు, నాయకుడు, నిరా నిరామకుడు, చుక్కాని వాటివాడు, దాత్ర రశ్మిగాకుడు వీరి వశమందు ఉంచవలెను. వర్ష ఋతువునందు మాత్రం ప్రవహించు చిన్న నదులలో చిన్న పడవలను ఉపయోగించవచ్చును. రాజద్వేషములు దాటెడు భయ భయమునుండు చేత నౌకలన్నింటికీ దాటవలసిన ఆ ప్రదేశముల నిర్ణయములుగా నుండవలెను. అకాలమందు గాని అతీర్థమందు గాని దాటువానికి పూర్వ సాహస దండము.
అనుజ్ఞను పొందక సకాలములోను తీర్థమునందును దాటువారికి దండమును ఇరవై ఆరవ మూడు వంతుల పణములు. చేపలు పట్టువారికి కట్టెలను గడ్డిని మోసిపోవానికి పూల తోటలను పండ్ల తోటలను కాయగూరల తోటలతోనూ పనిచేయు నౌకరులకు గోపాలకులు దూతను అనుసరించి వెళ్ళవలసిన వారికి సైనిక సామాగ్రిని సంబంధించిన కార్యకలాపములకై తమ సొంత పడవలను దాటువారికి తీర గ్రామ గ్రామములను ఉపయోగార్థము విత్తనములను భోజన పదార్థములను ఇంటి సామానులను తీసుకొని పోవుటకు దండము లేదు. బ్రాహ్మణులు, ప్రవ్రాజితులు, బాలురు, వృద్ధులు, వ్యాధితులు, రాజశాసనములను తీసుకుని పోవారు, గర్భిణీ స్త్రీలు నావాధ్యక్షుని ముద్రలతో దాటవలెను. విదేశముల నుండి వచ్చువారు అనుజ్ఞను పొందిన తర్వాత గాని సార్ధ ప్రమాణము సాధనములు గాని ప్రవేశించవచ్చును. మరి ఒకని భార్యను గాని కుమార్తెను గాని ధనమును గాని అపహరించు వానిని శంకితుని ఉద్వేగముందించిన వానికి బరువైన భాండము వెనుక దాగిన వారిని బరువైన వస్తువులను మూటలను తలపై ఉంచుకొని దానితో తన ముఖమును కప్పుకొని వానికి అప్పటికప్పుడు వేషమును ధరించిన ప్రవ్రాజితుని వేషము లేని ప్రవ్రాజితుని రాజేంద్రుని శంసించుటకు వీలు కాని వాటిని భయము చేత వికారము పొందిన వానిని సారములకు వస్తువులను లేఖలను ఆయుధములను అగ్ని సంయోగములను రహస్యముగా తీసుకొని పోవానికి చేతిలో విషయము ముంచుకొని వానిని దీర్ఘ ప్రయాణము చేసేవానిని ముద్ర లేని వారిని వశము చేసుకొనెను. క్షుద్ర పశువునకు చేతిలో మూట మూటలను పెంచుకొనిన మనుష్యులను ఒక మూషకము తలపైన మూటలకు వీపు మీద మాటలకు మూటకు ఆయా ఆవుకు గుర్రం.